Hi friends, welcome back to our channel. నేను మీ ఎంపులూరి సిస్టర్స్ అండి. మా పిన్ని వాళ్ళది దేవుడు మొక్కుబడి ఉంటే అక్కడికి వెళ్తున్నాము. సో అందులో భాగంగా మీకు ఈ వీడియో తీసి అప్లోడ్ చేస్తున్నానండి. అమ్మవారు చాలా పవర్ఫుల్ అన్నారు, ఒకసారి చూసేద్దామని మేము కూడా వెళ్తున్నాము. ఈ రైట్ సైడ్లో కనపడుతున్న అమ్మవారు ఎల్లమ్మ, లెఫ్ట్ సైడ్ కనపడుతున్న అమ్మవారు ఉప్పలమ్మ అండి. చాలా పవర్ఫుల్ అని చెప్పారు. ఆ టెంపుల్ అయితే చూడటానికి చాలా సింపుల్గా ఉంది, కానీ అమ్మవారు చాలా పవర్ఫుల్ అని చెప్తున్నారండి. చూస్తున్నారు కదా, ఇదంతా నార్మల్గా ఒక రేకుల షెడ్ లాగా వేసి ఇక్కడ ఉంచారండి. దీనికి ఈ రేకుల షెడ్కి ముందు వైపు మనకి లెఫ్ట్ సైడ్లో ఈ కనపడుతున్న టెంపుల్ అండి. ఈమె పేరు గట్టు మైసమ్మ. ఈ ముగ్గురు అక్క చెల్లెళ్ళు అంటండి. గట్టు మైసమ్మ అనే ఆమె గట్టు మీద ఉంటే తీసుకొని వచ్చి ఇక్కడ పెట్టారంట. ఈ బ్యాక్ సైడ్ మనకి అమ్మవారికి ఏమేమి అలంకరిస్తారో అన్నీ కూడా పెట్టారు. ముందు శివుడి విగ్రహం, ఆ సైడ్ కూడాను చిన్నవి ఇత్తడిలో పెట్టారండి అమ్మవారి విగ్రహము, కామధేనువు అన్నీ చాలా బాగున్నాయి. ప్రతి ఒక్కరూ ఈ గుడి చూడాలని కోరుకుంటున్నానండి. గుడి అయితే చాలా బాగుంది. పక్కనే రామాలయం కూడా ఉంది. నేను ఆ వీడియో అయితే తీయలేదండి, ఈ అమ్మవారిని మాత్రమే తీశాను. ఇక్కడికి వచ్చిన తర్వాత దేవుడికి అన్నీ అలంకరించుకొని పూజ చేశారండి. కొబ్బరికాయలన్నీ కొట్టారు. మనకి ఈ డెకరేషన్ అంతా అదేనండి. చూస్తున్నారు కదా, మీకోసం ఒకసారి దగ్గరగా చూపిస్తున్నాను. ఈ లెఫ్ట్ సైడ్లో జూమ్ చేసిన అమ్మవారు ఉప్పలమ్మ అండి. రైట్ సైడ్లో జూమ్ చేసిన ఈ అమ్మవారు వచ్చేసి ఎల్లమ్మ. చాలా బాగుందండి టెంపుల్. ఈ వాతావరణం అంతా చాలా బాగుంది. ఈ ఊరి పేరు కేసీఆర్ తండా అండి. చాలా దూరము. మేము ఇక్కడికి వచ్చేటప్పుడు చాలా ఊర్లు క్రాస్ చేసి వచ్చాము. మధ్యలో విజయవాడ, నున్న చాలా ఊర్లు క్రాస్ చేసి వచ్చామండి. దారంతా మనం చూడాల్సిన ప్రదేశాలు చాలా ఉన్నాయి. ప్రతి ఒక్కరూ తప్పకుండా చూడాలని కోరుకుంటున్నాను. మీకోసం ఇక్కడ తీసిన కొన్ని అమ్మవారి ఫొటోస్ చూపిస్తున్నాను. ఇదేమో జంట నాగులండి, గట్టు మైసమ్మ గుడి, ఆ ముందు వినాయకుడు. మీకు విడివిడిగా ఫొటోస్ తీసి అప్లోడ్ చేస్తున్నానండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్కరూ కూడాను తప్పకుండా చూడాల్సిన ప్రదేశం అండి. మనకి దారిలో హనుమాన్ టెంపుల్ ఒకటి కనపడుతుందండి. నేనైతే అది వీడియో తీయటం నాకు కుదరలేదు. మర్రి చెట్టులో స్వయంగా వెలిసాడండి హనుమంతుడు వారు. అభయ ఆంజనేయ స్వామి అండి. చాలా బాగుంది. నాకు అది వీడియో తీసి అప్లోడ్ చేయడానికైతే.